కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతమైన ఆదోని రెవెన్యూ డివిజన్ ఏరియాలో దళితుల పట్ల చూపుతున్న కులవివక్ష, అంటరానితనం, జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలో ఉన్న ఎన్జీఓ హాల్లో జిల్లా స్థాయి సదస్సును సెప్టెంబర్ పదిహేను నిర్వహిస్తున్నట్లు కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనంద్ బాబు తెలియజేశారు. ఆదోని పట్టణంలోని స్థానిక ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ఎదురుగా ఉన్న ఫంక్షన్ హాల్లో కెవిపియస్ మండల కార్యదర్శి బి తిక్కప్ప అధ్యక్షతన ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కెవిపియస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు మాట్లాడుతూ డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం అమలు అనంతరం కూడా నేటికి రాజ్యాంగపు హక్కులను దళితులకు అమలు చేయడంలో పాలక వర్గాలతో పాటు అధికారులు పూర్తిగా విఫలమయ్యారన్నారు. సెప్టెంబర్ పదిహేను ఆదోనిలో జిల్లా స్థాయి సదస్సును నిర్వహిస్తున్నామని సదస్సుకు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరారు. సమావేశంలో కెవిపియస్ మాజీ జిల్లా ఉపాధ్యక్షులు పిఎస్ గోపాల్, జిల్లా సహాయ కార్యదర్శి చిన్నమారయ్య, జిల్లా కమిటీ సభ్యులు వీరేష్, మండల ఉపాధ్యక్షులు పరమేష్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఇప్పటికే మనం చూసాం, అనేక సందర్భాల్లో అనేక సందర్భాల్లో చర్చ జరుగుతూనే ఉంది. ఆదోని పశ్చిమ ప్రాంతంలో ప్రధానంగా కుల వివక్షత, అంటరానితనమైనటువంటిది చాలా దుర్మార్గంగా కొనసాగుతూ ఉంది. ఈ అంటరానితనాన్నే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జస్టిస్ పున్నయ్య గారు చూసి, పున్నయ్య గారు చెప్పిన మాట ఏమంటే, ఈ అంటరానితనాన్ని నిర్మూలన కోసం ప్రత్యేకంగా ఒక ఐఏఎస్ అధికారిని కేటాయించండి, ఆ రూ-, ఆ రకంగా అయితేనే అంటరానితనం నిర్మూలన చేయడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. మనం చూస్తున్నాం, ఇప్పటిదాకా తొంభై తొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. ఇప్పటిదాకా కూడా ఒక ఐఏఎస్ అధికారిని కేటాయించిన పాపాన పోలేదు ప్రభుత్వం. లేదు, అప్పటిదాకా జాయింట్ కలెక్టరే ప్రత్యేకంగా బాధ్యతలు తీసుకొని ఆ రకమైన పని చేయాలి అని చెప్పేసి చెప్పారు. కానీ జాయింట్ కలెక్టర్ కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. చూస్తుంటే దళితుల పైన రోజువారీగా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాల పరంపర అనేటువంటిది రోజువారీగా కొనసాగుతూ ఉంది. ఈ ప్రాంతంలో ఇంకా ఇప్పటికీ ఎక్కడ దళితుల దేవాలయాల్లో రాణించేటువంటి పరిస్థితి లేదు, రచ్చబండల పైన కూర్చొనిచ్చేటువంటి పరిస్థితి లేదు, క్షౌరం చేయరు. ఇంకా హోటళ్లలో రెండు గ్లాసుల పద్ధతి కొనసాగుతుంది అంటే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు ఏ రకంగా అపహాస్యం పాలవుతున్నాయో ఇప్పటికైనా అధికారులు గుర్తించాలి. దాన్ని ఆ రకంగా నిర్మూలన కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందుకు.